చింటూ అన్నయ్య మరియు సుకన్య గారు, వంశీ గారు wedding anniversary. Pray Father God,
Pray, Father God, we thank you For this food.
we thank you for this food. We ask to bless it, make it nourishment to our bodies, Bless all the boys and girls all over the world to receive food.
We ask to bless it, make it nourishment to our bodies. Bless all the boys and girls all over the world To receive food.
In Jesus' name, Amen.
In Jesus' name, Amen. Happy wedding anniversary Sukanya గారు, వంశీ గారు. మీరెన్నో పెళ్లి రోజులు జరుపుకోవాలని, సంతోషంగా ఉండాలని మా బెటర్ లైఫ్ చారిటబుల్ ట్రస్ట్ తరపున దేవుణ్ణి కోరుకుంటున్నాము.
అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్పదంటారు. ఎందుకంటే ఒక మనిషి జీవించాలంటే గాలి, నీరుతో పాటు మూడు పూటల ఆహారం కూడా చాలా అవసరం. ఈ ఆహారం కోసమే మనమందరం ప్రతిరోజు ఏదో ఒక వర్క్ చేస్తూ డబ్బులు సంపాదిస్తుంటాం. కానీ మన దేశంలో ఇంకా కొన్ని అనివార్య కారణాల వల్ల తినటానికి ఆహారం దొరక్క ఆకలితో ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా చెప్పాలంటే ఈ ఆకలితోనే ఎంతోమంది క్రిమినల్స్ గాను, చైల్డ్ లేబర్స్ గాను మారుతున్నారు. సో మన సోల్స్ ఆఫ్ హ్యూమానిటీ ద్వారా ప్రతిరోజు ఆకలితో ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేసి మాకు వీలైనంత సపోర్ట్ చేస్తున్నాం. ఇంకా ఈ సర్వీస్ని ఎక్స్టెండ్ చేయాలనే ఉద్దేశంతో gift a smile on your special day అనే కాన్సెప్ట్ ద్వారా ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెడుతున్నాం. ఒక్కసారి ఆలోచించండి, మీరు కూడా మీ birthdays, marriage days and special days రోజు పార్టీస్ పేరుతో అన్నీ ఉన్న వాళ్ళకి పెట్టడంతో పాటు ఆకలితో ఉన్న వాళ్ళకి పెడితే బాగుంటుందేమో. ఇన్ కేస్ మీరు కూడా పెడదాం అనుకుంటే మీ చుట్టుపక్కల నీడీ పీపుల్ని ఐడెంటిఫై చేసి సపోర్ట్ చేయండి. కుదరకపోతే మా సోల్స్ ఆఫ్ హ్యూమానిటీ వాలంటీర్స్ని.